నెక్స్ట్ ఈవెన్ nagarjuna కూడా చ- నాతో చాలా బాగుంటాడు ఆయన.
హ్మ్.
సో అందరూ బాగుంటారు. కృష్ణ గారు ఆయన చెప్పక్కర్లేదు ఇంకా. ఆయన ఆల్మోస్ట్ నా లైఫ్లో నాకు సపోర్ట్ చేసింది. The way మేము కూడా సినిమాలు అంత బాగా చేసిన మంచి క్యారెక్టర్స్, ఆయన్ని డైరెక్టర్గా చూసింది కూడా కృష్ణ గారిని యాక్టర్గా, డైరెక్టర్గా ఒక మంచి మనిషిగా చూశాను నేను.
హ్మ్.
సో ఆయనతో ఫార్టీ ఫైవ్ ఫిలిమ్స్ ఒక హీరోతో చేయడం, ఆయనకి ధన్యవాదాలు.
అవును.
ఆయన నాతో అంత బాగా సపోర్ట్ చేశాడు. అలాగే మహేష్ కూడా ఎప్పుడు కనపడినా, అంటే వెరీ రేర్గా మేము ఇద్దరం కలుస్తాం, కానీ కలిసినప్పుడు అంతా బాగుంటాడు, చాలా బాగుంటాడు నాతో.
హ్మ్.
Jayaprada చేసినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ని ఇంటర్వ్యూ చేశాను, తను కూడా చాలా రెస్పెక్ట్ ఇస్తాడు ఆయన.
అవును.
సో అంటే డిఫరెంట్ అయ్యే డిఫరెన్స్ అయితే ఉంది. అంటే ఇప్పుడు శోభన్ బాబు గారు నన్ను అత్త అని పిలుస్తాడు, ఆ ఆ ఆప్యాయత వేరు.
హ్మ్. <chuckles>
స్పాట్లో కలిసినప్పుడు నమస్తే అనడం అనేది ఒక డిఫరెన్స్ ఉంటుంది.
అండ్ సినిమాలు చూస్తారా ఇప్పుడు?
నేనా?
ఇప్పుడొస్తున్న సినిమాలు ఏం చూసారు?
ఆ, నేను ఆచార్య చూశాను, అఖండ చూశాను.
ఓకే. హ్మ్. అండ్ ఓటీటీ ఇప్పుడు చాలా ఎక్కువొస్తున్నాయి కదా!
అవును,
అందులో బ రెగ్యులర్‌గా ఫాలో అవ్వడం, చేయడం చూస్తారా?
అంటే రెగ్యులర్గా కాదు, బట్ నేను చాలా నా సినిమా నేనే చూసుకోవడానికి నేను చాలాసార్లు భయపడతా.
హ్మ్. హ్మ్.
అమ్మో తర్వాత షాట్ ఎలా ఉంటానో, ఎలా ఉన్నానో, నా జుట్టు ఎలా ఉందో, నా చీర ఎలా ఉందో.
<laughs>
సో అందరూ చెప్పిన తర్వాత చూస్తా మళ్ళీ నేను. నీ చాలా బాగుంది, నీ చీర బాగుంది, నీ జుట్టు బాగుంది, నీ జడ బాగుందంటే అప్పుడు <laughs> అంటే ఎన్ని సినిమాలు చేసినా కూడా ఇట్స్ ఒక న్యూ కమర్లో ఉండే టెన్షన్ ప్రతి షాట్లో ఫస్ట్ షాట్లో ఉంటుంది నాకు.
ఆహా! <chuckles>
ముహూర్తం షాట్ అంటేనే టెన్షన్.
అదే మంచి క్వాలిటీ ఏమో. అందువల్లే అన్ని సినిమాలు అంత పూర్తి కమిట్మెంట్ పెట్టి చేస్తారేమో.
<laughs>